హాయ్ అండి, అందరికి నమస్కారం. సో మన శ్రీ స్టాట్లో ఏంటంటే ఎడ్యుకేషను, అలాగే టెంపుల్స్, టెంపుల్ యొక్క హిస్టరీస్ చెప్పుకునే వాళ్ళం. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం మన శ్రీ స్టాట్లో గవర్నమెంట్ పథకాల గురించి చెప్తున్నానండి. సో ఎందుకు ఈ గవర్నమెంట్ పథకం గురించి చెప్తున్నా అంటే దీనిలో ఒక పథకంలో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు జనాలు. సో దానికోసం ఆ పథకం గురించి ఆ కన్ఫ్యూజ్ లేకుండా తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియోని అయితే నేను రిలీజ్ చేస్తున్నాను. So first time Sri Stat channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మీకు కావలసిన విలువైన సమాచారాన్ని మేమైతే మీకు అందిస్తాం. సో ఆ పథకం ఏంటంటే స్త్రీ శక్తి పథకం. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సో రీసెంట్గా ఆగస్టు 15వ తేదీ మన ఆంధ్రప్రదేశ్ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ అలాగే మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్ అలాగే నారా లోకేష్ గారు రీసెంట్గా ఈ పథకాన్ని రిలీజ్ చేశారు. ఫ్రీ బస్సెస్ని రిలీజ్ చేశారు. అలాగే స్టేట్ మొత్తం అన్ని ఏరియాలలో, అన్ని నియోజకవర్గాల్లో మన లీడర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు వచ్చి ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ఈ పథకంలో చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఆ కన్ఫ్యూజ్ క్లియర్ అవడానికి మాత్రమే ఈ వీడియో అనేది చెప్తున్నాను. సో ఈ వీడియోలో ఏంటంటే స్త్రీ శక్తి పథకంలో ఏ ఏ బస్సులు వర్తిస్తాయి, ఏ ఏ బస్సులు వర్తించవు, అలాగే ఏ దూర ప్రయాణాలకి వర్తిస్తాయి, ఎలాంటి దూర ప్రయాణాలకు వర్తించవు అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఈ స్త్రీ శక్తి పథకంలో ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉండి ఏ ప్రదేశానికి వెళ్ళాలైనా సరే ఉచితం అన్నమాట. సో వేరే స్టేట్స్కి వెళ్ళే బస్సులకైతే ఉచితమైతే కాదు. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళాలన్నా, బెంగళూరుకి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సెస్ అయితే ఉండవు. ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లో తిరగడానికి మాత్రమే ఫ్రీ బస్సెస్ ఉంటాయి. సో డిస్టిక్ డిస్టిక్ చేంజ్ చేసినా పర్వాలేదు. సో మన ఆంధ్రప్రదేశ్ బార్డర్ల చుట్టూ మనకైతే ఫ్రీ బస్సులో తిరగొచ్చు. సో నెక్స్ట్ ఈ స్త్రీ శక్తి పథకంలో ఏ ఏ బస్సులకి మనం ఎక్కొచ్చు అంటే పల్లె వెలుగు బస్సు ఎక్కొచ్చు, ఆల్ట్రా పల్లె వెలుగు ఎక్కొచ్చు, సిటీ ఆర్డినరీ బస్సులు ఎక్కొచ్చు, మెట్రో ఎక్స్ప్రెసెస్ ఎక్కొచ్చు, ఎక్స్ప్రెస్ సర్వీస్ మాత్రం ఎక్కొచ్చు. సో ఈ బస్సులు మాత్రమే మనం ఫ్రీగా ఎక్కొచ్చు అనమాట. సో మళ్ళీ చెప్తున్నాను, పల్లె వెలుగు బస్సు ఎక్కొచ్చు, ఆల్ట్రా పల్లె వెలుగు బస్సు ఎక్కొచ్చు, సిటీ ఆర్డినరీ బస్సు ఎక్కొచ్చు, మెట్రో ఎక్స్ప్రెస్ ఎక్కొచ్చు, ఎక్స్ప్రెస్ సర్వీస్, ఇవి మాత్రమే ఆడవాళ్ళకి ఫ్రీ బస్సెస్. రిమైనింగ్ ఏ బస్సెస్ అయితే ఫ్రీ అనేది కాదు. సో కొంతమంది ఏంటంటే రీసెంట్గా నేను ఈరోజు మార్నింగ్ చూశాను. సో డీలక్స్ బస్సు ఎక్కుతుంటే, డీలక్స్ అంటే అల్ట్రా డీలక్స్ బస్సు ఎక్కుతున్నారు. సో అల్ట్రా డీలక్స్ బస్సు ఎక్కుతుంటే వాళ్ళకి ఫ్రీ టికెట్ అన్నారు కదా, ఫ్రీ టికెట్ అన్నారు కదా అని చెప్పి అక్కడ ఉండే ఉమెన్స్కి అలాగే కండక్టర్కి చిన్న ఇష్యూ అయితే జరిగింది. సో అది అందరూ తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని అయితే రిలీజ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ బస్సులకు మాత్రమే, ఈ 5 రకాల బస్సులకు మాత్రమే మీకు ఫ్రీ టికెట్ ఉంటుంది. సో ఉమెన్స్ ఎవ్వరికి టికెట్ అనేది ఉండదు. అలాగే మెయిన్ ఏంటంటే విద్యార్థులకి, నెక్స్ట్ అలాగే ఇక్కడ ఎంప్లాయీస్ ఉంటారు కొంతమంది, సిటీ ఎంప్లాయీస్, నెక్స్ట్ అలాగే వేరే పల్లెటూరులోకి వెళ్ళే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరికీ ఫ్రీగా ఇది బాగా యూజ్ అయ్యే పథకం అన్నమాట. నెక్స్ట్ అలాగే ఏ బస్సులకు వర్తించదు అనేది కూడా చెప్తాను వినండి. నాన్ స్టాప్ సర్వీస్ బస్సులకు వర్తించదు, అంతర్రాష్ట్ర సర్వీసులకి, కాంట్రాక్ట్ బస్సులకి, ప్యాకేజ్ టూర్కి, సప్తగిరి ఎక్స్ప్రెస్కి, ultra deluxe, super luxury, AC బస్సులు, స్టార్ లైనర్, ఈ బస్సులు వేటికి ఈ ఉచిత పథకం అనేది వర్తించదు. సో కేవలం 5 రకాల బస్సులకే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నాన్ స్టాప్ సర్వీసులు, అంతర్రాష్ట్ర సర్వీసులు, కాంట్రాక్ట్ బస్సులు, package tours, Saptagiri express, ultra deluxe, super luxury, AP బస్సులు, ఏసీ బస్సులు, స్టార్ లైనర్, ఈ బస్సులు వేటికి ఉచితం అనేది తీసుకోరండి. నెక్స్ట్ అలాగే మీకు టికెట్ అయితే ఇస్తారు. సో ఈ టికెట్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం నెల్లూరు నుంచి తిరుపతికి ఎక్స్ప్రెస్ ఎక్కామండి. ఎక్స్ప్రెస్ ఎక్కినప్పుడు 200 రూపీస్ టికెట్ అనుకోండి. 200 రూపీస్ రాసి మీరు చెల్లించాల్సింది 0 అని చెప్పి టికెట్ అయితే ఇస్తారు, అంటే ఉమెన్స్కి మాత్రమే. నెక్స్ట్ అలాగే మీకు ఫ్రీ బస్ సర్వీస్ రావాలి అంటే ముఖ్యంగా మీరు ఒరిజినల్స్ అయితే తీసుకోకండి. ఎందుకంటే కొంతమంది జెరాక్స్లు తీసుకొస్తున్నారు, నెక్స్ట్ కొంతమంది ఫోన్లో చూపిస్తున్నారు అంటున్నారు, కానీ అది ఇంకా ఏదైతే క్లారిటీ లేదు. సో మనకేదైనా ముందు జాగ్రత్తగా ఒరిజినల్ తీసుకోపోవడం మేలు. సో అది ఏమేమి మనం చూపిస్తే అక్కడ వర్తిస్తాయంటే ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓట్ కార్డు కానీ, నెక్స్ట్ అలాగే పాన్ కార్డు కానీ, అంటే స్టేట్కి అలాగే సెంట్రల్ సంబంధించిన గవర్నమెంట్ అంటే ఐడీస్. సో గవర్నమెంట్ ఐడీస్ మాత్రమే వాటిలో ఎలిజిబుల్స్. సో ఆధార్ కానీ, పాన్ కార్డు కానీ, నెక్స్ట్ అలాగే రేషన్ కార్డు కానీ, నెక్స్ట్ అలాగే ఓటర్ కార్డు కానీ, అలాగే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉండే గవర్నమెంట్ ఇచ్చే ఐడి కార్డ్స్ మాత్రమే యూజ్ చేస్తారు. రిమైనింగ్ తీసుకెళ్తే మిమ్మల్ని అయితే ఎక్కలేరు. నెక్స్ట్ అలాగే జెరాక్స్లు మొబైల్లో చూపించుకున్న కొంతమంది ఉంటారు. సో అది ఏది ఇంకా క్లారిటీ లేదు. సో మీరైతే అది వచ్చేంత వరకు ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి. ఒరిజినల్ ఉంటేనే మిమ్మల్ని అక్కడ టికెట్లు అయితే ఫ్రీగా చూపిస్తారు. అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. నెక్స్ట్ ఏంటంటే తిరుమలకి వెళ్ళే భక్తులు కూడా మెయిన్ అలర్ట్ అండి. సో ఫ్రీ బస్సు కదా, మనం కొండపైకి వెళ్ళిపోవచ్చు అనుకుంటారు. సో తిరుపతి నుండి తిరుమలకి వెళ్ళే ఏ బస్సుకైనా సరే ఫ్రీ అనేది లేదండి, ఖచ్చితంగా మీరు డబ్బులు కట్టాల్సిందే. సో ఫ్రీ అనేది లేదు. తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళాల్సిన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా డబ్బులు కట్టాల్సిందే. సో వాటికి ఫ్రీ సర్వీస్ అనేవి లేవు. నెక్స్ట్ అలాగే ఇక్కడ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ మనం నెల్లూరు నుంచి తిరుపతికి వెళ్ళాలి, అలాంటప్పుడు నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి. నాన్ స్టాప్ బస్సులు కూడా టికెట్ అయితే కట్టాల్సిందే, ఫ్రీ బస్ సర్వీస్ అయితే లేదు. కొన్ని ఎక్స్ప్రెస్లు ఉంటాయి అన్నమాట, అంటే గూడూరు, శ్రీకాళహస్తి ఇలా స్టాపులు చేసుకుంటూ వెళ్ళే బస్సులు, ఆ బస్సులు మాత్రమే ఫ్రీ, ఓన్లీ ఎక్స్ప్రెస్. సో అలాగే డీలక్స్లు వాటికైతే లేదండి. సో ఇవి గవర్నమెంట్ పథకంలో, స్త్రీశక్తి పథకంలో బస్సు ఆర్టీసీ వాళ్ళకి, అంటే ఉమెన్స్ బస్సు ఎక్కాలంటే వాళ్ళకి ఇవి కండిషన్స్. సో ఈ కండిషన్స్ని బేస్ చేసుకొని మీరు ట్రావెల్ అయితే చేయండి. సో ఇది నేను చాలా ఉదయం చూశాను కాబట్టి ఇమీడియట్లీ దీని గురించి మీకు వీడియోని అయితే చెప్తున్నానండి. సో ఇదండి. Thank you, thank you very much.